ఇండియా బ్రిటన్ కు మునుపటి నుండే మంచి సంబంధాలున్నాయి. వ్యాపారం, వాణిజ్యం, ఉద్యోగాలంటూ ఇలా రెండు దేశాలు మంచి సంబంధాలను కొనసాగిస్తూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇండియా UK మధ్య జరిగిన బిగ్గెస్ట్ ట్రేడ్ డీల్తో ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు ఇంకా బలపడ్డాయనే చెప్పాలి. ఈ ట్రేడ్ డీల్ కోసం బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ భారత్ కు వచ్చారు. తన వెంట నూట ఇరవై ఐదు మందికి పైగా వ్యాపారవేత్తలను, ఇతర సంస్థల ప్రతినిధులను కూడా తీసుకొని వచ్చారు. అయితే ఇప్పుడు అమెరికా టారిఫ్ల కారణంగా ఆర్థిక వ్యవస్థ గురించి ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఇండియా యూకేకి ఈ డీల్ అనేది చాలా ఇంపార్టెంట్. దాదాపుగా మూడు సంవత్సరాల పాటు కొనసాగిన చర్చల తర్వాత ప్రధాని మోదీ, బ్రిటన్ ప్రధాని Keir Starmer free trade deal పై సంతకాలు చేశారు. అయితే ఈ ట్రేడ్ డీల్ బ్రిటన్ పార్లమెంట్తో పాటు భారత యూనియన్ కేబినెట్ నుండి చట్టపరమైన అనుమతులు పొందిన తర్వాతే ఒక సంవత్సరంలోగా అమల్లోకి రానుంది. రెండు వేల ముప్పై నాటికి ఇరు దేశాల మధ్య వ్యాపారాన్ని నూట ఇరవై బిలియన్ డాలర్లకు పెంచడమే ఈ ట్రేడ్ డీల్ ముఖ్య ఉద్దేశం. ఈ ఫ్రీ ట్రేడ్ డీల్తో భారత్ ఇంపోర్ట్ చేసుకునే ఆల్కహాలిక్ బెవరేజెస్ పై ఇంపోర్ట్ డ్యూటీస్ నూట యాభై శాతం నుండి డెబ్బై ఐదు శాతంకి తగ్గనున్నాయి. రాబోయే పది సంవత్సరాల్లో నలభై శాతానికి కూడా తగ్గవచ్చట. ప్రస్తుతం వంద శాతానికి మించి ఉన్న యూకే తయారీ కార్లపై టారిఫ్ కోటా సిస్టంలో పది శాతానికి తగ్గనున్నాయి. అలాగే beauty products, chocolates, biscuits, medical devices సహా అనేక యూకే ఉత్పత్తులపై డ్యూటీస్లు భారీగా తగ్గనున్నాయి. యూకేకు ఇండియా చేస్తున్న ఎగుమతుల్లో తొంభై తొమ్మిది శాతం పూర్తిగా డ్యూటీస్ అన్ని తగ్గనున్నాయి. జెమ్స్, జ్యువెలరీస్, టెక్స్టైల్, సముద్ర ఉత్పత్తులు, లెదర్, ఫుట్వేర్, స్పోర్ట్స్ గూడ్స్, బొమ్మల వంటి ఎగుమతులు భారత్ నుండి యూకేకి ఇంకా భారీగా పెరగనున్నాయి. అలాగే ఇంజనీరింగ్ ఉత్పత్తులు, ఆటో పార్ట్స్, ఆర్గానిక్ కెమికల్స్ ఎగుమతుల్లో వృద్ధి కనబడనుందని అంచనా. బ్రిటిష్ ప్రభుత్వ అంచనాల ప్రకారం ఎఫ్టీఏ వల్ల యూకే జీడిపి ప్రతి సంవత్సరం నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ల పౌండ్లు అంటే యాభై ఆరు వేల నూట యాభై కోట్లకు పెరగనుందని తెలుస్తోంది. భారత దుస్తులు, ఫుట్వేర్, ఫుడ్ ఐటమ్స్ పై తగ్గిన ధరల వల్ల బ్రిటిష్ వినియోగదారులు ప్రయోజనం పొందనున్నారట. దాదాపుగా తొంభై శాతం యూకే వస్తువులపై సుంకాలను భారత్ తగ్గించనుంది. ఇండియాతో జరిగిన ఈ ట్రేడ్ డీల్తో బ్రిటిష్ ప్రజలు ఎంతో మేలు చెందుతారని ప్రధాని కీర్ స్టార్మర్ ట్వీట్ చేశారు. అలాగే పదివేల కొత్త ఉద్యోగాలు సృష్టించబడతాయని, యూకేలో ఒకటి పాయింట్ మూడు బిలియన్ పౌండ్ల పెట్టుబడి వచ్చిందని ఆయన చెప్పారు. సో ఈ ట్రేడ్ డీల్ పై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి.